అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాం. రాహుల్ గాంధీపై తీవ్ర దాడి, కారు ధ్వంసం, పరిస్థితి ఉద్రిక్తత. వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే రాహుల్ గాంధీపై రాహుల్ గాంధీ కారుపై దుండగుల దాడి, కారు అంతా కూడా ధ్వంసం చేశారని చెప్తున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర ఆల్మోస్ట్గా బీహార్ రాష్ట్రం అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఇటీవల పశ్చిమ బెంగాల్లోకి అయితే ప్రవేశించడం జరిగింది. అయితే షెడ్యూల్లో ఉన్నట్లుగా ఇవాళ మధ్యాహ్నం అయితే కనుక రాహుల్ గాంధీ మాల్దాకు చేరుకున్నారు. మాల్దాకు చేరుకున్న ఈ యాత్రలో భద్రతా లోపం అయితే కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుందని అయితే చెప్తున్నారు. ఎందుకు ఏంటని చూసుకున్నట్లయితే ర్యాలీ సందర్భంగా కొందరు దుండగులు నేరుగా రాహుల్ గాంధీ కారుపైనే దాడికి తెగబడి అద్దాలు పూర్తిగా ధ్వంసం చేసేశారని చెప్తున్నారు. అంటే జోడో న్యాయయాత్రలోని కాన్వాయ్లు అయితే ఉంటుంటాయి, కాన్వాయ్లో నేరుగా రాహుల్ గాంధీ కారు పైనే నేరుగా దాడి చేసి అద్దాలు అవి కూడా పూర్తిగా ధ్వంసం చేసేశారు. అయితే ఈ క్రమంలో అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, ఒకసారిగా భయాందోళనకు గురయ్యారని చెప్తున్నారు. అంతేకాకుండా రాహుల్ వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే ఈ వ్యక్తిగత భద్రతా సిబ్బంది ఉంటారో వారు తేరుకునే లోపే ఈ దాడి అయితే జరిగిందని స్థానికులు అయితే వెల్లడించారని చెప్తున్నారు. సో దీనిపై మరింత సమాచారం అయితే అందవలసి ఉంది. ఈ ఘటన అయితే కనుక బీహార్లో పర్యటన ముగించుకొని పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించిన తర్వాత షెడ్యూల్ ప్రకారం మాల్దాకు చేరుకున్న తర్వాత మాల్దా గ్రామంలో అయితే జరిగిందని చెప్తున్నారు. దీనిపై మరి కాంగ్రెస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే తెలియాల్సి ఉంది.